ఈరోజు రాజమండ్రి పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు ప్రతి ఇంటిలోని కూడా ఖచ్చితంగా మందుగోళీలు వేసుకోకుండా ఉండేటటువంటి పరిస్థితి లేదు దీనికి వయసుతో పని లేదు దానికి ప్రధాన కారణం రాజమండ్రిలో ఉన్నటువంటి పేపర్ మిల్లు వారి విడుదల చేస్తున్నటువంటి వ్యర్ధాలు అవి అతి భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యర్ధాలు నేరుగా గోదావరిలో కలిసిపోతున్నాయి అవి ప్యూరి ప్యూరిఫికేషన్ కూడా సాధ్యం కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఇది గోదావరిలో కలవకుండా చర్యలు తీసుకుంటాం ఇన్ప్లాంట్ ఎక్కడో పెడతాం అలాగే డంపింగ్ యార్డ్లో పెడతాం అలాగే ఎపిలెంట్ హౌస్ నుంచి ప్యూరి పూర్తిగా ఫిల్టరేషన్ చేసి అప్పుడు పంపిస్తున్నాం మడుల్లోకి పంపిస్తున్నాం ఇలాంటి స్టోరీస్ అన్నీ ప్రజలకు చెప్పి ప్రభుత్వాధికారులతో అబద్ధాలు చెప్పించి ఇదంతా కూడా రాజమండ్రి ప్రజల నెత్తి మీద పెడతారు వాళ్ళ ఆరోగ్యాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది ఈ అధికారులంతా కూడా పేపర్ మిల్ యాజమాన్యం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యాజమాన్యాలు ఇచ్చేటటువంటి అవినీతి కాసులకి కకృతపడి ప్రజల ఆరోగ్యాలన్నీ కూడా చెడిపోతున్నాయి ఈ రాజమండ్రిలో ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ పూర్తిగా బిజీగా ఉన్నాయంటే దానికి గల కారణం పేపర్ మిల్లు వారి విడుదల చేస్తున్నటువంటి ఈ రసాయనిక నీరు అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు సరఫరా చేస్తున్నటువంటి త్రాగునీరు ఈ రెండింటి మూలంగా ప్రజల ఆరోగ్యాలు క్షీణించిపోతున్నాయి ఎందుకంటే వాళ్ళకి వాటర్ సప్లై చేసేటప్పుడు ఆలమని ఒక ప్రమాదకరమైనటువంటి మోతాదుకి మించి కలిపేస్తారు వాళ్ళు అలాగే పేపర్ మిల్లు వాళ్ళు చాలా ఘోరమైనటువంటి కెమికల్స్ని గోదావరిలో కలుపుతున్నారు ఇవి చోద్యం చూస్తూ ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఎందుకున్నారో తెలియదు వాళ్ళ ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పుకుంటారు సొమ్ములు మాత్రం ప్రభుత్వ జీతాలు తీసుకుంటారు అలాగే పేపర్ మిల్ వారి దగ్గర నుంచి ఇతర ఇండస్ట్రీస్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ప్రతి నెల కూడా ముడిపులు దండుకుంటుంటారు ప్రజల ఆరోగ్యాలు అలా పోయినా పర్వాలేదు అలాగే ఇక్కడ వాయు కాలుష్యం ఈ పేపర్ మిల్ మూలంగా చుట్టుపక్కల కొన్ని కొన్ని పరిశ్రమల కారణంగా ఘోరమైనటువంటి పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ వస్తుంది స్కిన్ అలర్జీస్ కంటి జబ్బులు ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నాం ఇందాక ఏంటంటే భవిష్యత్తులో ప్రతి ఇంట్లోనే కిడ్నీ పేషెంట్ వస్తాడేమో బయట వస్తుంది ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలు గమనించి ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ లాంటి వ్యాపార పార్టీలని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి కార్పొరేట్ పార్టీలకి బుద్ధి చెప్తే ప్రజానాయకులని చట్టసభలకు పంపిస్తే ప్రజల పక్షాన పోరాడతారు ప్రజల పక్షాన ప్రజల ఆరోగ్యానికి భద్రత కల్పిస్తారు ప్రజల జీవితానికి భరోసాగా ఉంటారు అందుకని ప్రజలు తెలుసో తెలియకో ఈ పార్టీని వెంట తిరుగుతున్నారు మా జీవితాలను మీరే నాశనం చేయండి అని చెప్పి మరీ వాళ్ళకి ఓటు వేసి చట్టసభలకు పంపిస్తున్నాం అందుకని ప్రజల్లో ఒక మార్పు తిరుగుబాటు రావాల్సిన అవసరం ఉంది అందుకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నడుమిగించింది అందుకని ఒకరికొకరు ఈ వాస్తవాల్ని మీకు మీరు చుట్టుపక్కల వాళ్ళకి మీ తోటి వాళ్ళందరికీ చెప్పి ఈ పార్టీ మూలంగా మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి మన బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది ఈ రాజమండ్రిలో అనేక అనారోగ్య సమస్యలకి ప్రధాన కారణం ఈ పొల్యూషన్ ఈ నాయకులందరూ కూడా అక్కడ అడుక్కుంటున్నారు వాళ్ళు ఇచ్చేటటువంటి భిక్ష దేహీయాన్ని అడుక్కొని మనకు అన్యాయం చేస్తున్నారని ఇలా మనం సిగ్గు లేకుండా నిర్లజ్జగా వాళ్ళకి కాస్త పౌరుషం వచ్చేటట్టు కాస్త అలాంటి పదునైనటువంటి పదాలు పడితే కనీసం సిగ్గైనా వస్తుంది వీళ్ళు చట్టసభలకు ఎందుకు వెళ్తున్నారో తెలియదు పార్లమెంటుకి రాజమండ్రి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వీళ్ళు చట్టసభల్లో ఎప్పుడైనా ఈ రాజమండ్రి ప్రజల ఆరోగ్యాల కోసం కానీ గోదావరి పొల్యూషన్ కోసం కానీ మాట్లాడినటువంటి దాఖలాలు అందుకని మన రాజమండ్రిని మనమే బాగు చేసుకున్నాం సేవ్ రాజమండ్రి అనే ఒక నినాదంతో ఖచ్చితంగా ఈ రాజమండ్రిలో ప్రతి ఇంటి నుంచి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా అందరూ చైతన్యవంతులు చేద్దాం దానికి అందరం కూడా కలిసి ఈ ఉద్యమ కార్యాచరణలో భాగస్వాములు అని సందర్భంగా తెలియజేస్తూ సెలవు